తదుపరి వృశ్చిక రాశి. సో లత గారు, మరి ఈ సంవత్సరం వృశ్చిక రాశికి ఏ విధంగా ఉంది?
సరే, ఇంకా వృశ్చిక రాశి వారికి చూద్దాం. ఇందులో వీరికి ఏంటంటే ఈ సంవత్సరం ఆదాయం అయితే 8 ఉంది, వ్యయం 14 ఉంది, రాజపూజ్యం 4 ఉంది, అవమానం 5 ఉంది. నక్షత్రాలు కనుక మనం చూస్తే విశాఖ 4వ పాదం ఉంది, అనురాధ 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ 1 2 3 4 పాదాలు. సరే, ఇక్కడ వీరికి ఏంటంటే మార్పులు చేర్పులు ఖచ్చితంగా కనపడుతున్నాయి. అలాగే ఉద్యోగపరంగా చాలా అనుకూలత ఉండబోతోంది. వీరు కూడా సొంత ఇంటి గృహయోగాలు అంటాం కదా, అలాంటివి ఉండబోతున్నాయి. స్థల మార్పు ఉండబోతోంది. ఆ స్థలం మారిన తర్వాత ఎలాగైనా కూడా ఖర్చులు కూడా ఉంటాయి కాబట్టి ఖర్చుల గురించి ఎక్కువ ఆలోచన చేయకూడదు. ఎప్పుడైనా సరే ఇది ఎలా ఉంటుందంటే అదేమిటి ఆదాయం 8 ఉంది, వ్యయం 14 ఉంది, అలాగే రాజపూజ్యం 4 ఉంది, అవమానం 5 ఉంది ఇలా అనుకుంటాం. అవమానం అంటే ప్రత్యక్షమైన అవమానమే అక్కర్లేదు ఇక్కడ. అవమానము అని అంటే మనం చేస్తున్న పనిలో మనం చేసిన దానికి మనకి క్రెడిట్ రాకపోయినా కూడా అయ్యో మనకి రాలేదే అని ఒక బాధ. అందుకని ఏంటంటే వీటిని చాలా పెద్ద స్కేల్లో ఆలోచించకూడదు. మనం వృత్తిపరంగా పడుతున్న శ్రమకి తగిన గుర్తింపు రాకపోతే అది కూడా అవమానమే. కాబట్టి ఇలాంటివి కొన్ని ఉంటాయి. లేదా మనకి ఇచ్చిన ప్రాజెక్ట్స్ మన కేపబిలిటీకి మన ఉన్న స్ట్రెంగ్త్కి అంత బాగా ఉండకపోవచ్చు. అంటే మీ యొక్క కేపబిలిటీని అది ప్రొజెక్ట్ చేయలేని ప్రాజెక్ట్ అవ్వచ్చు. కాబట్టి ఇలాంటివి కొంచెం ఉండే అవకాశాలు ఉంటాయి కనుక వీటి గురించి చాలా నెగటివ్గా ఆలోచించకూడదు. వృశ్చిక రాశి వారిలో ఉన్న గొప్పతనం ఏంటంటే నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, వీరికి సహజంగానే వీరిలో కొంత పట్టుదల ఉంటుంది. కాబట్టి పట్టుదలని ఎప్పుడు కూడా మంచిగా వాడుకోవాలి మనం. చెడుకి అంటే ఏదో పంతానికి పోయి అనవసరపు విషయాలలో కాకుండా వృత్తిపరంగా, వ్యాపారపరంగా మీరు తీసుకుంటున్న మార్పులు కానీ చేర్పులు కానీ, సహజంగానే మీరు ప్లేస్ మారుతున్నప్పుడు కానీ అక్కడ అడ్జస్ట్మెంట్స్ కానీ వీటిల్లో మీరు కొంత కాంప్రమైజ్ అవ్వగలిగితే అద్భుతంగా ఉంటుందన్నమాట. కాబట్టి అవమానం అనగానే మనం భయపడక్కర్లేదు, రాజపూజ్యం అనగానే సంతోషించాల్సింది లేదు. రాజపూజ్యం అంటే ఏంటి? సాధారణంగా మనకి క్రెడిట్స్ రావటం, లేకపోతే మనకి మంచి గుర్తింపు రావటం, మనకి ఓ 2-3 అవార్డ్స్ రావటం, రివార్డ్స్ రావటం ఇలాంటివి ఉంటాయన్నమాట. కాబట్టి ఇవన్నీ కూడా మంచి విషయాలే. కాబట్టి గృహపరంగా కనుక చూసుకుంటే వ్యయం 14 ఉందంటే మరి ఏ ఇల్లు, ఏ వెహికలో, లేకపోతే ఏ వస్తువులో, లేకపోతే జ్యువెలరీయో కొంటే అవన్నీ ఖర్చే. కానీ అవన్నీ కూడా ప్రాపర్టీసే కదా, ఇంకొక రకంగా మనకి సేవింగే కదా. కాబట్టి ఈ విషయాన్ని గమనించాలి. అందుకని నెగటివ్గా తీసుకోకూడదు. నేను అనేది ఏంటంటే ప్రాపర్టీ పరంగా చాలా అద్భుతంగా ఉండబోతుంది. అలాగే వివాహ ప్రయత్నాలు చేసే వారికి బాగుండబోతోంది. భార్యాభర్తల మధ్యన చక్కగా ఉండబోతోంది. సంతానానికి సంబంధించి కూడా కొంత మార్పులు చేర్పులు కనబడబోతున్నాయి. కాబట్టి సంతానానికి కూడా కొన్ని విషయాల్లో అధిక శాతం చెప్పాలంటే అద్భుతంగా ఉండబోతోంది. అలాగే వీరు గనక సంతాన ప్రయత్నం చేస్తూ ఉంటే దానికి సంబంధించి కూడా వీరికి బాగుంటుంది. విద్యార్థులకి కూడా చాలా అనుకూలంగా ఉంది. అలాగే విదేశాలకు వెళ్ళాలి అని ప్రయత్నం చేస్తుంటే, అంటే విద్య కోసం లేదా ఉద్యోగం కోసం లేదా వ్యాపారం కోసం ఇలాగ ఏవైనా సరే వెళ్ళాలి అని ప్రయత్నం చేస్తుంటే వారికి కూడా అనుకూలంగా ఉంది. అయితే విదేశాలే కాదు, వేరే స్టేట్స్కి వెళ్ళేందుకు కూడా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి విదేశాలే అంటున్నామని అనుకోకూడదు. స్థల మార్పు ఉంటుంది, ఉద్యోగం కోసం కానీ, వ్యాపారం కోసం కానీ, చదువు కోసం కానీ అని మనం చెప్తున్నాం. స్త్రీలకి కూడా, అంటే ఇక్కడ మనం ఎందుకు జనరల్గా మాట్లాడుకోవాల్సి వస్తుందంటే, స్త్రీలు కూడా ఇక్కడ తీసుకునే డెసిషన్స్లో చాలా మంచి మంచి డెసిషన్స్ తీసుకుంటారు.
ఓకే, అంటే మరి ఈ సంవత్సరం వీళ్ళకి ఏ ఏ నెలలు బాగా కలిసి వచ్చేవంటారు?
ఇక్కడ మనం నెలల ప్రకారం కంటే కూడా ఇప్పుడు మనకు ఆల్మోస్ట్ 12 నెలలు మనం మాట్లాడుకుంటాం కనుక ఏ నెలల్లో జాగ్రత్తగా ఉండాలి అని చూసుకుంటే మిగతా నెలలన్నీ వారికి బాగున్నట్టే.
ఓకే,
కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మే 1 కొంత జాగ్రత్త చూసుకోవాల్సిందే. మేలో మార్పులు చేర్పులు ఖచ్చితంగా ఉన్నాయి. కాబట్టి వీరున్న చోటు నుంచి వీరికి ఉద్యోగ వ్యాపార రీత్యా మార్పులు ఉండి తీరుతున్నాయి. అందుకని కొంచెం స్థల మార్పు ఉంటుంది. స్థల మార్పుతో పాటు వచ్చే ప్రాబ్లం ఏంటంటే ఆరోగ్యానికి సంబంధించి ఇబ్బందులు. అక్కడికి వెళ్ళిన తర్వాత కొంచెం సెటిల్మెంట్ ఇష్యూస్ వీళ్ళకు ఉంటాయి. సెటిల్ అవ్వడానికి వీరికి కొంచెం సమయం పడుతుంది. అలాగే అక్కడున్న సరౌండింగ్స్కి కూడా మీరు సెటిల్ అవ్వడానికి, అంటే ఆరోగ్యపరంగా కూడా త్రోట్ ప్రాబ్లం అనో, లేకపోతే కొంచెం ఆరోగ్యానికి సంబంధించి జ్వరం అనో, దగ్గనో ఇలాంటివి వచ్చే అవకాశాలు మేలో ఎక్కువగా కనపడుతున్నాయి. జూన్, జూలై, ఆగస్టు ఈ 3 నెలలు కూడా వృత్తిపరంగా వీరు కొంచెం ఎక్కువ శ్రమ పడుతున్నారు. ముఖ్యంగా ఆగస్టు మాసంలో మాత్రం ఆరోగ్యపరంగా వీరు జాగ్రత్తలు తీసుకోవాల్సిందే. ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే దీని తర్వాత వచ్చేది అక్టోబర్ మాత్రం వీరికి అద్భుతంగా ఉండబోతోంది. మిగతా విషయాలు మిగతా నెలలు కూడా వీళ్ళకి ఏం చాలా ఇబ్బంది ఉండదు. చిన్న చిన్న ఇబ్బందులు వాటిని వీళ్ళు తప్పనిసరిగా బయటకు వచ్చేయగలరు.
మీరు అన్నట్టుగా ఇంతకుముందు స్త్రీలు తీసుకునే నిర్ణయాలు బాగా ప్రభావం చూపిస్తాయన్నారు. అంటే పర్టికులర్గా ఈ రాశి స్త్రీలకు ఎలాంటి అవకాశాలు వచ్చే అవకాశం ఉంది? అంటే ఎలాంటి ప్రభావం చూపిస్తుంది అంటారు?
స్త్రీలకి ఇక్కడ మంచిగా ప్రమోషన్స్ రావటం ఉంది. అలాగే వాళ్ళ మాట చెల్లే విధంగా ఉంటుందన్నమాట. అందుకని ఏంటంటే వాళ్ళు ప్రభావం ఎందుకు చూపిస్తారంటే, ఎప్పుడైతే సరే ఒక స్త్రీ అడుగు వేసినప్పుడు వాళ్ళని ఫాలో అయ్యే వాళ్ళు చాలామంది ఉన్నారు అనుకోండి, ఆబ్వియస్లీ అది మంచి రిజల్ట్గానే మనం చెప్పుకుంటాం. కాబట్టి ఆర్థికంగా చాలా బాగుండబోతోంది, ఆరోగ్యపరంగా బాగుండబోతోంది, భార్యాభర్తల మధ్యన అనుకూలత ఉండబోతోంది. అంటే చిన్న చిన్న ఇబ్బందులు పోయిన సంవత్సరం అంతా కూడా ఆరోగ్యపరమైన విషయాల్లో ఇబ్బందులు పడుతూ వచ్చారు. భార్యాభర్తలు కూడా కొంచెం దూరంగా ఉండటం జరిగింది. ఇప్పుడు ఏంటంటే ఇలాంటివి ఏవైనా ఉంటే ఇవన్నీ కాంప్రమైజ్ అయిపోతున్నారు. ఒక చోట ఉండటం, అలాగే ఒక ఫ్యామిలీని చూసుకోవటం, ఉద్యోగపరంగా కూడా చాలా చక్కగా ఎదగటం, వీరికి మంచిగా ప్రమోషన్స్ రావటం, గుర్తింపు రావటం, ఇంక్రిమెంట్స్ ఉండటం, అలాగే వీరు వీరి పేరు మీద ఏమైనా ఆస్తిపాస్తులు సమకూర్చుకోవటం, ఇలాంటివి ఉన్నాయన్నమాట. అందుకని పొలిటికల్గా ఉన్న వారికి కూడా, అది కూడా వృశ్చిక రాశి వారు, వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. అందుకని ఏంటంటే ఏదైనా సరే ఒక పని అనుకుంటే సంకల్పం రాగానే, సంకల్పం చేసుకోగానే వారికి ఆ పని అయి తీరుతుందన్నమాట. అంత చక్కగా ఉండబోతుంది వృశ్చిక రాశి వారికి. కాబట్టి వృశ్చిక రాశి వారికి స్త్రీలకి చాలా అధిక శాతం బాగుంటుందని చెప్తున్నాం. అలాగే స్త్రీలు విదేశాలకి వెళ్ళాలన్నా, లేకపోతే ఇంకేదైనా స్టేట్కి వెళ్ళి ఉద్యోగమే చేయాల్సి వచ్చినా, వ్యాపారమే చేయాల్సి వచ్చినా వీరికి అనుకూలంగా ఉంటుందన్నమాట.
అంటే ముఖ్యంగా మరి ఈ రాశిలో ఉన్న ఏ ఏ నక్షత్రాల వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలంటారు?
విశాఖ నక్షత్రం వారికి కనుక మనం చూసుకున్నామంటే అనుకూలంగా ఉంటుంది. ఆర్థికమైన అనుకూలత, భార్యాభర్తల మధ్యన అనుకూలత, వృత్తి వ్యాపారాల రీత్యా కూడా అనుకూలత, అలాగే ప్రతి విషయంలోనూ కూడా సక్సెస్ రేట్ అనేది కొంచెం అధికంగానే ఉంది. కాబట్టి వీళ్ళు శనికి బుధుడికి జపం చేసుకోవటము, అలాగే నల్ల నువ్వులు దానం ఇవ్వటం, పెసలు దానం ఇవ్వటం చేశారంటే సరిపోతుంది. ఇంకా అనురాధ నక్షత్రం వారికి అంటే ఇది ఇందులో అనురాధ 1, 2, 3, 4 పాదాలు ఉన్నాయి. అనురాధ నక్షత్రం వాళ్ళకి శ్రమ అధికంగా ఉంటుంది. వీరికి కూడా వృత్తిపరంగా మార్పులు చేర్పులు కనపడుతున్నాయి. అలాగే వీరి స్థల మార్పు వీరికి ఖచ్చితంగా కనపడుతుంది. దీంతో పాటు తల్లిగారి నుంచి దూరంగా ఉండే అవకాశాలు కనపడుతున్నాయి. అంటే కుటుంబ పరంగా వీరికి మార్పులు ఉన్నాయి, అవి కొంతవరకు అనుకూలంగానే ఉంటాయి. కానీ ఎప్పుడైనా సరే చతుర్థంలో శని ఉన్నప్పుడు తల్లిగారి ఆరోగ్యం గురించి జాగ్రత్తలు తీసుకోవాలి. తల్లిగారితోటి మనస్పర్ధలు రాకుండా చూడాలి. తల్లిగారితోటి దూరం పెరిగే అవకాశాలు ఉంటాయి. అలాగే ఆరోగ్యపరంగా వీరు కొంత జాగ్రత్త తీసుకోవాలి. ఈ విషయాలు చూసుకుంటే సరిపోతుంది. అలాగే వీరు కుజుడికి రాహుకి ఈ రెండు గ్రహాలకి కూడా జపం చేసుకోవటం, కందులు దానం ఇవ్వటం, అలాగే మినుములు దానం ఇవ్వటం. తర్వాత జ్యేష్ఠ నక్షత్రం వారు ఉన్నారు. జ్యేష్ఠ నక్షత్రం వారికి కూడా ఇక్కడ వృత్తిపరంగా వీరికి కూడా అనుకూలత ఉంటుంది. మార్పులు కూడా కనపడుతున్నాయి. చదువు పరంగా కూడా అంటే చదువుకుంటూ కూడా వీరు వృత్తి చేసేందుకు అవకాశాలు ఉన్నాయి, ఉద్యోగాలు చేసే అవకాశాలు ఉన్నాయి. చాలా బాధ్యత కలిగి ఉంటారని చెప్పాలి. అలాగే మనసులో ఉన్న అనేక విషయాల గురించి మాట్లాడకుండా నిశ్శబ్దంగా ఉంటారని కూడా చెప్పాలి. కాబట్టి వీళ్ళు సైలెంట్ స్పెక్టేటర్స్గాను ఉంటారు, సైలెంట్గా బోల్డంత పనిచేసే వాళ్ళుగా కూడా ఉంటారు. కాబట్టి ఈ నక్షత్రం వారికి మేజర్గా మనం చెప్పేది ఏంటంటే కొంచెం మనసులో ఉన్న విషయాన్ని బయటికి చెప్పటము, ఆర్థికపరమైన విషయాలలో కొంచెం చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకున్నారంటే సరిపోతుంది. వీరు చదువుకుంటూ ఉద్యోగాలు చేయటం కానీ, లేదా రెండు ఉద్యోగాలు చేయాలనే ప్రయత్నం చేయటం కానీ వీరిలో అధిక శాతం కనపడుతూ ఉంటుంది.